నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. markapur పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ammavarisalaలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. విద్యుత్ దీపాల అలంకరణలతో ammavarisala వీధి మొత్తం కూడా దేదీప్యమానంగా వెలుగుతుంది. ఇక్కడ ఆలయంలో ఉత్సవమూర్తులకు ప్రతిరోజు విశేషమైన అలంకరణలు చేస్తూ, పూలతో డెకరేషన్ చేస్తూ, విద్యుత్ దీపాల వెలుగులతో విరజిల్లుతున్నట్లు అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని చూసేందుకు భక్తులు కిటకిటలాడుతున్నారు. ఇక మూల విరాట్టుకు ప్రతిరోజు ఒక ప్రత్యేక అలంకరణ చేసి విశేషంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అర్చకస్వాములు జొన్నాభట్ల రాము శర్మ నేతృత్వంలో ఆలయ పూజారులు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు బొంతల పుల్లారావు, కార్యదర్శి వక్కలగడ్డ సురేష్ కుమారు, కోశాధికారి చెక్క మాలకొండ చిన్ననరసింహారావుతో పాటు ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీలు ఆలంపల్లి శ్రీనివాసరావు తదితరులు కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. సెప్టెంబర్ 22వ తేదీన మొదలుకొని విజయదశమి వరకు, ఆ తర్వాత అమ్మవారు పులివాహన ఊరేగింపు వరకు కూడా ఉత్సవాలను ప్రతి ఏటా ఇక్కడ నేత్రపర్వంగా వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అమ్మవారి శాలలో వాసవి మాతకు బంగారు చీరతోటి అలంకరణ చేసి భక్తుల యొక్క కనులారా భక్తులు వీక్షించేందుకు ఏర్పాటు చేస్తున్న వైనం కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కోలాటాలు, భజన పాటలు, అదేవిధంగా పిల్లలకు రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ అమ్మవారి శాలకు వచ్చే భక్తులకు నయనానందకరంగా ఉత్సవమూర్తులు, అదేవిధంగా మూల విరాట్ దర్శనమే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలతో వాళ్ళని అలరింపచేస్తున్నారు. కార్యక్రమాలను మొత్తం కూడా ఆలయ కమిటీ ఏదైతే పట్టణ aryavysya సంఘం ఉందో సంఘం సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారితో పాటు ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, కమిటీ మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, యువజన సంఘం నాయకులు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఇక్కడ ఉభయదారులు ప్రతిరోజు కూడా ఇంటి దగ్గర నుంచి ఉభయదారులను మేళతాళాలతో తీసుకురావడము, వారితో పూజలు చేయించడం, ఆ తర్వాత భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం, ఇవన్నీ కూడా మనం క్రమం తప్పకుండా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి ఆలయ కమిటీ అధ్యక్షులు బొందల పుల్లారావు అగ్ని ప్రతినిధితో మాట్లాడారు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందు markapur 22/9 స్టార్ట్ అయ్యి 4వ తారీఖు పులివానంతో ఎండ్ అవుతుంది. తర్వాత ఇక్కడ బొంతల పుల్లారావు అధ్యక్షులు, ఒక్కలగడ్డ సురేష్ కుమార్ సెక్రటరీ, చెక్కా మాలకొండ నరసింహారావు ట్రెజరర్. వీళ్ళు మేము ఇప్పుడు కొత్తగా ఎక్కినా కూడా అంత కొత్త మాదిరిగానే చేస్తున్నాము. పూర్వం కంటే కూడా బాగా చేయాలని మా అభిలాషతోటి చేస్తున్నాం. డైలీ వచ్చేసి ప్రోగ్రామ్స్ ఆల్రెడీగా నిర్వహిస్తున్నాం. కోలన్ననంగా భరతనాట్యము ఇవన్నీ నిర్వహించి చేస్తున్నాం.
రోజు డైలీ సాయంత్రం వచ్చేసి 6-7 గంటల నుంచి 9 గంటల వరకు, అంటే 10 గంటల వరకు వచ్చేసి కోలన్నలు, భరతనాట్యము, పిల్లలు డ్యాన్స్, బేబీ డ్యాన్సు ఇవన్నీ నిర్వహిస్తున్నాం. తర్వాత పులివాహనం రోజు విచిత్ర వేషాలతోటి నిర్వహిస్తున్నాం. అది మధ్యాహ్నం వచ్చేసి ఈ దేవుని సుబ్రహ్మణ్య స్వామి ఈరోజు వచ్చేసి ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామి కళ్యాణం మహోత్సవం.
జై వాసవి. ఈ సంవత్సరము 22వ తేదీ నుంచి వచ్చే నెల 4వ తేదీ వరకు వాసవి కన్యకా దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు జరుగుతున్నవి. 22వ తేదీ నుంచి ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలతోటి అంగరంగ వైభవంగా markapur aryavysya సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అందరి 150 గోత్రములతో బ్రహ్మాండంగా ఈ సంవత్సరము కొత్త కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా Navaratri జరుగుతున్నవి. ప్రజలందరూ వచ్చి కార్యక్రమం తిలకించి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
జై వాసవి, జై జై వాసవి. markapur నడిబొడ్డున వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందున 152 గోత్రం వారి సహాయ సహకారములతో ఈ సంవత్సరం aryavysya సంఘం వారు కనీ విని ఎరుగని రీతిలో అమ్మవారి నవరాత్ర మహోత్సవములు మహావైభవపేతంగా నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగా అమ్మవారికి ప్రతి నిత్యము కూడా పాలాభిషేకము, పంచామృతాభిషేకము, ఆ తదుపరి చండీపారాయణము, ఆ తర్వాత మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, సామూహిక లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, ప్రతి నిత్యము కూడా ఒక అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాన్ని పెట్టి భక్తులు వైభవంగా పాల్గొని ఆ అమ్మవారి యొక్క కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. ప్రత్యేకించి ఈ యొక్క దేవస్థానము కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంతో వెలిగిపోతూ దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరము కూడా ఒక కొత్త రూపాన్ని దాలుస్తూ ఎక్కడా కనీవిని ఎరుగని రీతిలో అమ్మవారికి బంగారపు చీర, అదేవిధంగా ఈ దేవస్థానం అభివృద్ధి చెందడం కానీ వీటిలో అందరూ కూడా వైశ్యోత్తములందరూ కూడా పాల్గొని ఈ దేవస్థాన అభివృద్ధికి ఎంతో సహకరించి ఆ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులవుతూ ఉన్నారు. నూతనంగా ఈ సంవత్సరము కొత్తగా ఈ సంవత్సరం కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ ఈ సంవత్సరము అనేకమైనటువంటి కొత్త కొత్త కార్యక్రమాలు నిర్వర్తించి ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రులయ్యి ఇంకా కనీ విని ఎరుగని రీతిలో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యువజనులు బాగా ఉన్నారంటగా బాగా పిల్లలు ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దగా పెద్దవాళ్ళు కాకుండా యువజన రీతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉండి అమ్మవారికి బాగా ఈ యొక్క కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ప్రతినిత్యము అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించి ఆ కొలిచిన బంగారముగా ఉండేటువంటి ఆ వాసవ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుతూ ఉన్నాం.
Thank you for watching Agni 24 Talks.